Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో అలానే మరి ముర్రలతో ఉన్నటువంటి నల్ల చిరుత లాంటి దేశపు సీమ కోడెలను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు కూడా ఇప్పుడు సేల్ పర్పస్ అయితే ఉన్నాయట. చిత్తూరు జిల్లా పీలేరు మండలం రొంపిచెర్ల గ్రామం నుంచి రైతు గిరిబాబు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళ కోడెలట, అలానే మరి సేదె పండ్లకైతే మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే మరి ముఖ్యంగా కూడా రెండు కూడా కాయలతోనే ఉన్నాయన్నారు. అలానే ఫ్రెండ్స్ మరి వీటి రేట్ వచ్చేసి one lakh twenty eight thousand, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి ఇందులో కొద్దిపాటి బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందలే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ కూడా పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.